Hi, good morning all of you. మీరు ఎప్పుడైనా కొమ్ము శనగలతో కర్రీ చేశారా? ఈసారి కర్రీ చేయండి. ఎప్పుడైనా పోపు వేసుకుంటారు కదా, ఈసారి కర్రీ చేయండి. అది ఎలాగంటాను, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, అల్లం వెల్లుల్లి. చికెన్ మనం ఎలా వేసుకుంటాం అలా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి. ఆనియన్స్ కూడా అలాగే వేసుకోవాలి తరుగు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ బాగా వేయించుకున్నాక ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేయించుకున్నాక బాగా వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత కారపొడి, గరం మసాలా పొడి, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక మనం కొమ్ము శనగలు బాయిల్ చేస్తాం కదా, ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకూడదు. అందులో బోల్డ్ విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనం ఇలా యూజ్ చేసుకుంటే బెటర్, మంచిది. ఆ వాటర్ ఇందులో వేసుకున్నాక ఈలోపు ఈ వాటర్ మగ్గేలోపు ఉల్లిపాయ కూడా ఉడుకుతుంది కాబట్టి శనగలు వేసుకున్నాక తర్వాత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దగ్గరికి అయిపోయింది చూసారా. ఇలా దగ్గరికి అయినాక కొమ్ము శనగలు ఉడకబెట్టినవి వేసుకోవాలి. కొద్ది వాటర్ ఉందనుకోండి, అటు ఇటు చెదిరించి వాటర్ ఇంకి పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. బాయ్ బాయ్, thank you అండి.